Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. డెఫినెట్గా ఇందులో ఒక మూడు ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడుకోవాలి. ఒకటి, అసలు భారతదేశ జనాభా ఎంత? రెండు, SIR special integrated revision, ఏవైతే దొంగ ఓట్లు ఉన్నాయనో, లేదంటే నకిలీ ఓట్లు ఉన్నాయనో, లేదంటే చనిపోయిన వాళ్ళ ఓట్లు కూడా ఉన్నాయనో, ఈ ఓటర్ లిస్ట్ అంతా కూడా రివిజన్ చేస్తున్నారు కదా, స్పెషల్ ఇంటిగ్రేటెడ్ రివిజన్. దాని మీద విపక్షాలు ఏమాత్రం గోల్ చేస్తున్నాయనే చూస్తూనే ఉన్నాం. దాని ఆవశ్యకత ఏంటి అనేది కూడా దీంట్లో మాట్లాడుకోవాలి. ఇక మూడోది, భారతదేశంలో వలసదారులు ఎంతమంది ఉన్నారు, అందులో అక్రమ వలసదారులు ఎంతమంది ఉన్నారు? ఎందుకంటే నిన్న మనం చూసాం, శ్రీలంకలో వరదల నేపథ్యంలో అక్కడి నుంచి చాలామంది తమిళులు కొట్టుకుని వాళ్ళు పడవలేసుకుని భారతదేశానికి వచ్చేసారు. వచ్చిన వాళ్ళందరినీ కూడా అక్కడ శిబిరాల్లో ఏవైతే ఈ వలసలు వచ్చారు అన్నటువంటి వాళ్ళ శిబిరాలు ఉన్నాయో వాటిల్లో ఉంచి ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉన్నారు అధికారులు. సో వాళ్ళకి ఇక్కడ ఇస్తారా శిబిరాలకి, శరణార్థుల శిబిరాల్లో వాళ్ళని ఉంచుతారా, లేదంటే తిరిగి వెనక్కి పంపిస్తారా సద్దుమణిగిన తర్వాత అన్నటువంటి పాయింట్ ఒకటైతే, ఇటీవల కాలంలో ఇంకా కొన్ని వీడియోలు చూస్తున్నాం, సోషల్ మీడియా అంతా కూడా వైరల్ అవుతున్నాయి. ఏంటంటే వస్తున్నారు, వాళ్ళు ఏదో పనులు చేస్తున్నారు. ఏం పనులు చేస్తున్నారు? ఒక సైకిల్నో ఒక మోటార్ సైకిల్నో అద్దెకి తీసుకుంటాడు. అద్దెకి తీసుకుని ఒక బుట్ట నిండా పళ్ళు తెచ్చుకుంటాడు, లేదంటే ఏదో ఒకటి మొత్తానికి పెట్టుకుంటాడు, అమ్ముతూ ఉంటాడు. వెళ్ళి దగ్గరికి, బాబు ఎక్కడి నుంచి వచ్చావు ఏంటి అంటే, ఆధార్ కార్డు ఉందా అంటే, లేదు నాది ఆధార్ కార్డు ఇక్కడ కాదు, నేను బంగ్లాదేశ్ నుంచి వచ్చాను, నేను ఫలానా చోటు నుంచి వచ్చాను, నేను ఇండియన్ కాదు. మరి ఇక్కడేం చేస్తున్నావు, ఇదేం చేస్తున్నావు అంటే, దీంతో నాకు సంబంధం లేదు, ఏదో పని చేసుకుంటున్నాము, రెంట్కి తీసుకుంటాం పొద్దున్నంతే, సేట్ ఇస్తాడు రోజుకు 1000 రూపాయలు చొప్పున. ఆధార్ కార్డు లేదు, పాస్పోర్ట్ లేదు, ఇక్కడ నివాసం ఉందా అంటే అది అధికారిక నివాసం అంటే ప్రభుత్వం గుర్తించినటువంటిది కానే కాదు, ఎటువంటి ఐడెంటిఫికేషన్ లేకుండా. బట్ ఇక్కడ హ్యాపీగా వాళ్ళు వాడేస్తారు, ఇది చేస్తారు. ఇలాంటి వీడియోలు ఎన్నో చూస్తున్నాం. అలాగే బార్డర్స్ దగ్గర నుంచి వచ్చి సాధువుల రూపంలోనూ సన్యాసుల రూపంలో, అంటే ఇతర మతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎలా ఉంటారో ఆ వేషధారణలో కొంతమంది, లేదు కొంతమంది ఏమో మామూలుగానే ఉంటూ ఆధార్ కార్డు అడిగితే చాలు మా దగ్గర మాకు ఆధార్ అనేది లేదు, మాకు ఆధార్ ఇక్కడ కాదు, మాది మా దేశంలో, ఇలాంటి మాటలు మాట్లాడే వీడియోలు కోకొల్లలుగా వస్తున్నాయి. అంటే వీళ్ళందరూ అక్రమంగా భారతదేశంలోకి వలసలు వచ్చినటువంటి వాళ్ళు. దీని మీద సుప్రీంకోర్టు వాళ్ళు విపక్షాలకి చాలా గట్టిగానే ఒక సమాధానం ఇచ్చేటట్టుగా, అట్ the same time ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి చాలా గట్టిగా ఒక ప్రశ్న వేసింది. చొరబాటుదారులకి రెడ్ కార్పెట్ వేసి మీరు ఆహ్వానిస్తారా, చొరబాట్లని అడ్డుకోలేరా అంటూ జస్టిస్ సూర్యకాంత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చీఫ్ జస్టిస్ రోహింగ్యాలు మిస్సింగ్ అని ఒక కేసు పెట్టారు. రోహింగ్యాలు మిస్సింగ్ అని ఒక పిటిషన్ వస్తే దాని మీద విచారిస్తూ ఈ వ్యాఖ్యానం చేశారు. అక్రమంగా వచ్చినటువంటి వాళ్ళని ఇక్కడ ఉంచాల్సినటువంటి అవసరం ఏంటి? మరి మన దేశంలో కూడా పేదవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ మీద ఫోకస్ ఎందుకు పెట్టడం లేదు? మరి కనిపించినటువంటి రోహింగ్యాలు అన్న పిటిషన్ పెట్టింది ఎవరు అంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. 5 రోహింగ్యాలు కనిపించడం లేదు అంటూ నమోదైనటువంటి పిటిషన్ మీద సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ, అక్రమ వలసదారులకు దేశంలో రెడ్ కార్పెట్ ఏమైనా పరచమంటారా?
అని ప్రశ్నించారు. దేశంలో అక్రమంగా ప్రవేశించిన వారిని ఇక్కడే ఉంచాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉందా అంటూ నిలదీశారు. 5 రోహింగ్యాలకు కస్టడీ నుంచి మాయమయ్యారు అని డిపోర్టేషన్ ప్రక్రియ నిబంధనలు పాటించాలి అంటూ నమోదైన పిటిషన్ మీద విచారణ సందర్భంగా సీజేఐ సూర్యకాంత్ ఈ వ్యాఖ్యలు చేశారు. బోర్డర్ దగ్గర సొరంగం తవ్వి లేదా ఫెన్స్ దాటి దేశంలోకి అక్రమంగా ప్రవేశిస్తారు. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను కాబట్టి ఈ దేశంలోని చట్టాలు అమలవ్వాలి అంటారు. ఆహారము, షెల్టరు, నా పిల్లలకు విద్య దక్కాలని వాదిస్తారు. చట్టాలను అంత విస్తృతం చేయాలా అని సీజేఐ ప్రశ్నించారు. మన దేశంలో కూడా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు మన పౌరులు, వాళ్లకు కొన్ని వసతులు సదుపాయాలు పొందే హక్కు లేదా? వాళ్లపై ఎందుకని ఫోకస్ పెట్టడం లేదు? అదే సందర్భంలో ఇలాంటి చొరబాటుదారుల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి విచారించకూడదు అంటూ స్పష్టం చేశారు. చట్టబద్ధంగా శరణార్థుల స్టేటస్ లేకుండా దేశంలో అక్రమంగా ప్రవేశించిన వారిని ఇక్కడ ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందా? ఉత్తర భారతదేశంలో ఎన్నో చాలా సున్నితమైన సరిహద్దు పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి సమయంలో చొరబాటుదారులు ప్రవేశిస్తే వారికి రెడ్ కార్పెట్ పరుస్తామా అని నిలదీశారు. బాధితులు నేరుగా కోర్టును సంప్రదించినప్పుడే ఇలాంటి కేసుల మీద విచారణ చేపట్టాలంటూ సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కూడా వాదించడం జరిగిందంటే ఇప్పుడు ఇందులో రెండు రకాలుగా చూసుకోవచ్చు. I completely agree with Chief Justice Suryakant గారు. ఇప్పుడు శ్రీలంక వరదలు వస్తున్నాయి, అక్కడ ఉండడానికి లేదు కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి, మనకు పొరుగు దేశం మనమే ఉన్నాం కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. వాళ్ళని శరణార్థులుగా భావించి శిబిరాల్లో పెట్టాం. రేపన్న రోజు అక్కడ పరిస్థితులు అనుకూలిస్తే మళ్ళీ అక్కడికి పంపించేటువంటి ప్రయత్నాలు చేస్తారు. లేదా అక్కడికి వెళ్ళడానికి లేదంటారా, తాత్కాలికంగా శరణార్థుల శిబిరాలు అని ఏర్పాటు చేసి ప్రభుత్వం దానికి సంబంధించింది ఐఎంఎఫ్ ఫండ్ నుంచి ఇంకో దాని నుంచో ఖర్చు చేస్తారు. ఏం చేస్తారో తెలియదు. వాళ్ళకి అక్కడ కావాల్సిన సదుపాయాలు ఇవన్నీ కూడా కల్పిస్తారు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటివి మనం చూసాం. అలాగే బంగ్లాదేశ్ నుంచి శరణార్థులు అన్న పేరుతోటి రోహింగ్యాలు మొత్తం భారతదేశంలోకి ఎంటర్ అయిపోతున్నారు. And the very first question which asked, భారతదేశపు జనాభా ఎంత సర్, ఉపయోగం దానివల్ల వచ్చేటువంటిది ఏంటి? ఈ రెండింటి మీద మాట్లాడుకోవాలి కదా. ఈ ఓట్ల లిస్ట్ ఏదైతే ఉందో, అంటే ఆధార్ కార్డు లేకుండా ఓట్లు రాదు ఇది అంటారు, కానీ మనకి ఏ బూత్లో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం కాబట్టి ఇవన్నీ బయటపడాలంటే అది ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిందే దేశవ్యాప్తంగా. అండ్ సెకండ్, భారతదేశపు జనాభా ఎంత? 146 కోట్లు 147 కోట్లు చెప్తున్నాం మనం. నిజంగా అందరూ భారతీయులే ఉన్నారా? భారతీయులే ఉన్నారా? ఇందులో అధికారికంగా శరణార్థుల హోదా ఉండి ఇక్కడే జీవించగలిగినటువంటి వాళ్ళ లిస్ట్ ఎంతమంది ఉన్నారు? అలాగే ఆధార్ కార్డులు ఎన్ని ఉన్నాయి, ఎంతమందికి ప్రింట్ చేశారు, ఎంతమంది డేటా ఉంది? ప్రతి సంవత్సరం చనిపోతున్నటువంటి వాళ్ళని మినహాయించి వాళ్ళని తీసేసి రికార్డ్స్ నుంచి ఉంటే అఫీషియల్ రికార్డ్స్లో ఎంత ఉంటుంది మనకి? ఇవన్నీ లెక్కలేసుకుంటే తెలియవా? అటు పాకిస్తాన్ నుంచి ఇటు బంగ్లాదేశ్ నుంచి ఎక్కువగా రోహింగ్యాల మీద ఇదంతా వస్తుంది. రోహింగ్యాలకి అసలు భారతదేశంలో ఏంటి పని, వాళ్ళ దేశంలో వాళ్ళు ఉండకుండా? పోనీ ఆ పేరుతో పోనీ నేను చదువుకున్నాను, ఒక rohingya ముస్లిం, అక్కడ నేను బంగ్లాదేశ్లో నేను డిగ్రీ చేశాను, లేదంటే ఇచ్చేసాను, భారతదేశంలో ఫలానా కంపెనీలో నాకు ఆఫర్ ఇచ్చారు, నేను ఇక్కడికి వచ్చాను. సేమ్ మనం ఇక్కడ యూఎస్ వెళ్ళి ఎలా బతుకుతున్నామో గ్రీన్ కార్డు తీసుకున్నాం లేదంటే వీసాల మీద, అలాగే భారత్ నాకు వీసా జారీ చేసింది, ఇక్కడ ఈ కంపెనీలో పనిచేస్తాను, నా ఫ్యామిలీని ఇక్కడ షిఫ్ట్ చేసుకోవడానికి అని చెప్పి అలా వచ్చారనుకోండి, పర్వాలేదు. లేదు బార్డర్లో వైర్లు కట్ చేస్తాం, సొరంగాలు తవ్వుతాం, లోపలికి వచ్చేస్తాం, మా ఇష్టం, అందరితో ఇన్ఫిక్టలు అయిపోయి మేము భారతీయులమే, మేము భారతీయులమే. జనాభా అంతకంతకి పెరుగుతుంది, పన్నులు పెరుగుతూ పోతాయి. కానీ ఇక్కడ ఎవరు మన వాళ్ళు ఉన్నారు, ఎవరికి మనం కడుతున్నాము, ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది? సో ఇలాగా మొత్తం అటు ఎక్కడి నుంచి వచ్చినా సరే వీళ్ళందరికీ అఫ్కోర్స్ ఇందులో మనమేం తక్కువ తినలేదు. మన వాళ్ళు కూడా కెనడా కనో ఇంకో చోటకనో తీసుకొని వీసా ముందు అక్కడి నుంచి దొంగదారుల్లో, అడ్డదారులో, అడవులు పడి ఇంకోటి పడి చాలా భయంకరంగా ఉండేటువంటి దారుల్లో కూడా వెళ్ళి అమెరికాలో చొరబడిపోతే ఇప్పట్లో మనం ఏం కనుక్కోలేరులే అనేటువంటి ఉత్సాహంతో చాలామంది వెళ్తున్నారు. అలాగే దుబాయ్ వెళ్ళేటువంటి వాళ్ళు, సౌదీ ఆ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళని శరణార్థులు అనడానికి లేదు, పోనీ వీళ్ళు వలసలు వెళ్తున్నారు, అక్కడ పని కోసం వెతుక్కోవడానికి వలస వెళ్తున్నారు అన్నటువంటి పాయింట్ బాగానే ఉంది. ఇక్కడ ఏకంగా పౌరసత్వం కోసం ఇక్కడికి వచ్చేసి ఇక్కడే ఉండాలి ఇంకా అనేటువంటి దానికి, దీనివల్ల ఏమైపోతుందంటే ఒక ఇంబ్యాలెన్స్ అనేది క్రియేట్ అవుతుంది 100%. సూర్యకాంత్ గారు అన్నటువంటిది అదే, మన దగ్గర పేదవాళ్ళు లేరా అంటే 75 సంవత్సరాల నుంచి పేదరికం పేదరికం వింటూనే ఉన్నాం. Poverty line, below poverty line, 3 trillion economy అయినప్పటికీ కూడా ఇంకా పేదరికంలోనే ఉన్నామంటే ఏ అమెరికాలో పేదవాళ్ళు లేరా పవన్ అడుగుతారు. అది వాస్తవమే, ఇది వాస్తవమే. కానీ మన దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసుకోవాలి కదా. బట్ ఇక్కడ ఉండేటువంటి రాజకీయ నాయకులకి ఏంటంటే ఇది ఎంటైర్ నేషనల్ ఇంటిగ్రిటీ అన్నటువంటి దానికి. ఎందుకంటే అమెరికాలో చూడండి, కావాలంటే అక్కడికి ఏదైనా యుద్ధం జరుగుతోంది, ఆ యుద్ధంలో అక్కడ ప్రాణాలు పోతాయేమో అని ప్రజలు శరణార్థుల కింద బార్డర్ దాటి రావడాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళకి అక్కడ షెల్టర్ ఇచ్చి ఓకే, వాళ్ళకి అక్కడ పరిస్థితులు ఏం బాగాలేవు, వీళ్ళు ఇక్కడే బతకాలని వచ్చారు కాబట్టి ఇక్కడ సపరేట్గా వీళ్ళకి కొన్ని ఏర్పాటు చేద్దాం అనేది ఉంటుంది. ఇప్పుడేం మనకి పాకిస్తాన్ తోటో లేదంటే బంగ్లాదేశ్ తోటో యుద్ధం జరగట్లేదు, కానీ ఈ చొరబాట్లు అనేవి మాత్రం చాలా బలీయంగా జరుగుతూనే ఉన్నాయి, అంతకంతకి పెరుగుతూనే ఉన్నాయి. దీనివల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొనే పరిస్థితులు ముందు ముందు ఉన్నాయనేది వాస్తవం. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.